హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన royal mv channel చూడండి ఫ్రెండ్స్, ఈరోజు video auto passenger auto, Mahindra company Mahindra auto passenger auto. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే ఓనర్ ఫోన్ నెంబర్ ఇస్తాను, డైరెక్ట్గా ఫోన్ కాల్ చేసి మాట్లాడండి. మీకు లొకేషను, అడ్రస్సు, కడప డిస్టిక్ అడ్రస్ మొత్తం అంతా చెప్తారు. మీకు నచ్చితే కావాలనుకుంటే వెళ్ళి వెహికల్ ట్రైల్ వేయండి, కండిషన్ ఎలా ఉందో చూడండి. మీకు నచ్చితే బేరం మాట్లాడుకొని తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు, ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసిన వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఏమన్నా వెహికల్స్ కావాలంటే కామెంట్ రూపంలో తెలపండి. నేను మంచి కండిషన్లో ఉన్న వెహికల్స్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే, ఆల్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నేను వెంటనే చేసిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తాయి. అలాగే మీకు ఏమన్నా వెహికల్స్, ట్రాక్టర్లు కానీ, కార్లు కానీ, బైకులు కానీ, అలాగే ఏ వెహికల్స్ కావాలన్నా కానీ తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాల్లో వీడియో అప్లోడ్ చేస్తాను. ఎక్కడున్నా కూడా మీరు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు కామెంట్ రూపంలో మీకు ఏం కావాలో కామెంట్ రూపంలో తెలపండి. నేను ప్రతి వీడియోకు నెంబర్ పెడతాను. నెంబర్ పెట్టినప్పుడు మీరు డైరెక్ట్గా కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోండి. మళ్ళీ నాకు నెంబర్ పెట్టండి బ్రదర్, నెంబర్ పెట్టండి బ్రదర్ అని అడుగుతున్నారు. మీరు వీడియో లాస్ట్ దాకా, అది 2 నిమిషాలే ఉండేది వీడియో, 2 నిమిషాల వీడియో కూడా పూర్తిగా చూడకుండా మళ్ళీ నాకు నాకు కామెంట్ రూపంలో ఫోన్ నెంబర్ పెట్టండి, ఫోన్ నెంబర్ పెట్టండి అడుగుతున్నారు. వీడియో లాస్ట్ దాకా చూడండి, ఫోన్ నెంబర్ ఉంటుంది. డైరెక్ట్గా ఫోన్ కాల్ చేసి మాట్లాడండి ఫ్రెండ్స్. జై హింద్, జై శ్రీరామ్.